ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం భువనపాలెం గ్రామ సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్ లో కొలువైనటువంటి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు వివరాలు మనం ఈవో రజనీ కుమారి గారిని, అలాగే ఆలయ కమిటీ సభ్యులు చీకటి నరసింహ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రి నందు గల శ్రీ నీలాద్రీశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవాలయంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి భక్తులకు అభిషేక కార్యక్రమం చేసుకునే అవకాశం కల్పించాము. అలాగే భక్తులు తెల్లవారుజాము నుండి ఇప్పటి వరకు సుమారుగా ఒక పదివేల మంది భక్తులు అభిషేకాలు, అర్చనలు మరియు దర్శనం చేసుకున్నారు. కోనేట్లో స్నానం ఆచరించి అలాగే పొంగల్ చేసుకుని స్వామివారికి తీసుకొచ్చి నివేదన పెట్టుకుని భక్తులందరూ వెళ్తున్నారు. ప్రత్యేకంగా పౌర్ణమి అనేది చంద్రుడు ఉండే సమయంలో ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు వెలిగించుకోవడం అనేది ప్రాముఖ్యత. దానికి అనుగుణంగా ఈరోజు దేవస్థానం నుండి భక్తులందరూ కూడా సాయంత్రము తీర్థము అక్కడ దేవస్థానం నుండి కోనేటి వద్ద గంగాహారతి కార్యక్రమము, అలాగా దీపోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. అందుకు అనుగుణంగా స్వామివారు సాయంత్రము ఈ జ్వాలాతోరణం అనంతరము అక్కడ స్వామివారిని వేంచేపు చేసి గంగాహారతి ఇచ్చి దీపోత్సవ కార్యక్రమం భక్తులతోటి చేయటం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా దేవస్థానం నుంచి ఏర్పాటు చేసిన ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా దేవస్థానం నుంచి కోరుతున్నాం.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రి చైర్మన్గా నన్ను డాక్టర్ దయానంద్ డాక్టర్ రాగమయి దయానంద్ గారు నిర్ నియమించినారు. దానికి వారి మాట రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఈ నీలాద్రి దేవాలయంలో దీపారాధన, కోనేరు దీపోత్సవం ఈ చేస్తాము.
భక్తులకు మీరు ఏ ఏ సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
ఇప్పుడు దీపారాధనకి కార్తీక మాసంలో దీపారాధన ముఖ్యం. కార్తీక పౌర్ణమి రోజు కదా, ఈరోజు దీపారాధనకి ఏర్పాట్లు చేసినాం. సాయంత్రం గో కోనేరు ఉత్సవం కార్యక్రమం, దీపోత్సవం కార్యక్రమం ఉంది. దాన్ని పురస్కరించుకొని అన్ని ఏర్పాట్లు చేసినాం. కోనేరు దగ్గర కూడా దీపారాధన చేయటానికి కార్తీక పౌర్ణమి రోజు దీప కోనేరు చుట్టూ దీపారాధన చేయటానికి కూడా అరేంజ్మెంట్ చేసినాం.
ఓం నమ శివాయ. ముందుగా భక్త మహాశయులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పుర- పురస్కరించుకొని మనకి అతి పురాతనమైన ఈ నీలాద్రీశ్వరి ఆలయంలో, నీలాద్రిలో ఉన్న నీలాద్రీశ్వరి ఆలయంలో భక్తులు విరివిగా తెల్లవారుజామున రెండు గంటల నుంచే విరివిగా స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు, అభిషేకాలు కూడా చేసుకుంటున్నారు. అలాగ వారికి ఏ ఇబ్బంది కలగకుండా కూడా ఈవో రజనీ మేడం గారు, మా చైర్మన్ నర్సరావు గారి సహాయ సహకారాలతో కమిటీ కూడా అందరం కూడా భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్తీక మాసం అంటేనే, కార్తీక పౌర్ణమి అంటేనే ఒత్తులు వెలిగించుకునే కార్యక్రమం. దానికి సంబంధించి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఉసిరి మొక్కలు, తులసి మొక్కలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది గుడి ప్రాంగణంలో. అక్కడ అందరూ కూడా వెలిగించుకునే విధంగా ఎక్కడ ఎండ రాకుండా కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా మంచినీటి సౌకర్యం కానీ ఏ ఇబ్బంది కలగకుండా కూడా.
ఈవో గారు, చైర్మన్ గారి పర్యవేక్షణలో చాలా అద్భుతంగా జరుగుతుందండి. భక్తులు కూడా చాలా సహాయ సహకారాలు గుడి దగ్గర అందిస్తున్నారు. అదే గుడి దగ్గర మేము డెవలప్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. దానికి కూడా భక్తులందరూ కూడా విరివిగా విరాళాలు అందించి స్వా- ఆలయ అభివృద్ధికి తోడ్పడి స్వామివారి ప్రభు పాత్రలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఓం నమః శివాయ.